హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to R K's mother recipes. ఈరోజు నేను సంవత్సరం పైనే నిల్వ ఉండే చింతకాయ నిల్వ పచ్చడి ఎలా పెట్టుకోవాలి అనేది పక్కా కొలతలతో చూపిస్తున్నానండి. పచ్చడి పెట్టుకునే వాళ్ళు ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. నేను చెప్పే చిన్న చిన్న టిప్స్ మీరు పాటిస్తే పచ్చడి అనేది సంవత్సరం పాటు చక్కగా నిల్వ ఉంటుందండి. నేను ఇక్కడ ఒక కేజీ చింతకాయలు తీసుకొని చింతకాయ పచ్చడి చేస్తున్నాను. చింతకాయలు ఎన్నిక చేసుకునేటప్పుడు బాగా కండగల కాయలు, దోరగా ఉండే కాయల్ని తీసుకోవాలండి. ఇలాంటి కాయలు అయితే పచ్చడి చాలా రుచిగా ఉంటుంది. ఈ కాయల్ని వాటర్ పోసి శుభ్రంగా వాష్ చేయాలి. తొడిమలు ఉన్న కాయలను మాత్రమే పచ్చడికి తీసుకోండి. తొడిమ లేని కాయలు తీసుకుంటే వాష్ చేసేటప్పుడు కాయ లోపలికి నీరు చేరి పచ్చడి పాడైపోతుంది. అలాంటి కాయలు ఏమైనా ఉంటే తీసి పక్కన పెట్టేసుకోండి. శుభ్రంగా కాయలను వాష్ చేసిన తర్వాత ఒక చిన్నుల గిన్నెలో వేయండి, లేదా ఒక స్టైనర్లో వేసుకోండి. ఒక శుభ్రమైన క్లాత్ను పరిచి దాని మీద ఒక పొడి క్లాత్తో కాయల్ని తడి లేకుండా శుభ్రంగా తుడిచి ఫ్యాను గాలికి ఒక గంట సేపు ఆరపెట్టుకోండి. ఆరిన తర్వాత మాత్రమే పచ్చడి చేయండి, లేదంటే పచ్చడి అస్సలు నిల్వ ఉండదు. ఇలా ఆరపెట్టుకున్న తర్వాత మనము కాయలకి ఉన్న తొడిమలను కట్ చేసుకోవాలి. వీడియోలో చూసిన విధంగా తొడిమల్ని ఇలా కట్ చేసుకొని కాయల్ని రెడీ చేసుకోవాలండి. మనం పచ్చడికి ఏమైనా పాడైన కాయలు, గుల్లలు అలాంటివి ఉంటే వేరి పక్కన పెట్టేసుకోండి, పచ్చడికి అవి పనికిరావు. కేజీ చింతకాయలకి రెండు వందల గ్రాముల రాక్ సాల్ట్, రెండు స్పూన్ల పసుపు వేసుకోవాలి. పచ్చళ్ళకి రాక్ సాల్ట్ అంటే కల్లుప్పు మాత్రమే వాడాలండి, సాల్ట్ యూజ్ చేయకూడదు. అలా వాడితేనే పచ్చళ్ళు బాగుంటాయి. నూరేటప్పుడు ఈ టిప్స్ ఖచ్చితంగా పాటించాలండి. మన చేతులు శుభ్రంగా పొడిగా ఆరబెట్టుకొని ఉండాలి. మనం రోలు కూడా శుభ్రంగా ఆరబెట్టుకొని ఉండాలి. అలాంటప్పుడే మాత్రమే పచ్చడి నిలబడుతుంది, లేదంటే త్వరగా పాడైపోతుంది. ఇందులో నేను కొన్ని చింతకాయలను యాడ్ చేసుకుంటూ తొక్కుతున్నానండి. ఇది చిన్న రోలు కాబట్టి కొంచెం కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేస్తూ, మధ్య మధ్యలో పసుపు కూడా యాడ్ చేస్తూ చింతకాయలను దంచుకోవాలండి. ఇలా బ్యాచ్ల వారీగా కేజీ చింతకాయలను మధ్యలో సాల్టు, పసుపు యాడ్ చేసుకుంటూ దంచుకోవాలి. ఇలా దంచుకున్నప్పుడు పచ్చడికి ఈవెన్గా ఉప్పు, పసుపు అనేది పడుతుంది. చింతకాయలు ఫస్ట్ టైం దంచుకునేటప్పుడు రోలు మాత్రమే యూజ్ చేసి దంచుకోవాలండి. కేజీ చింతకాయలను దంచుకున్న తర్వాత మొత్తం ఒక కంటైనర్లో వేసేసి బాగా చేయి పెట్టి కలుపుకోవాలి. అప్పుడు ఈవెన్గా ఉప్పు, పసుపు అనేది పడుతుంది. చింతకాయ పచ్చడి వన్ వీక్ నుంచి టెన్ డేస్ లోపు ఊరనివ్వాలి. ఊరిన తర్వాత ఈ పచ్చడిని మనం మళ్ళీ తిరగదొక్కుకోవాలి. వన్ వీక్ తర్వాత నేను తిరగదొక్కుతున్నానండి పచ్చడిని. ఇప్పుడు మనకి ఇత్తులు, ఈనెలు అనేవి తీసివేసుకోవడానికి బాగా వస్తాయి పచ్చడి ఊరటం వల్ల.
ఇందులోకి నేను ఒక మూడు వందల యాభై గ్రాముల వరకు బాగా పండు టమాటాలను కూడా వేస్తున్నానండి. పచ్చడి రుబ్బుకునే టైంలో ఒక స్పూన్ వరకు మెంతుపిండి కూడా వేస్తున్నాను. ఇలా టమాటాలు యాడ్ చేయటం వల్ల పచ్చడి వేడి లేకుండా ఉంటుందండి. చింతకాయ పచ్చడి చాలా వేడి కదా, అలాంటప్పుడు పచ్చడిలోకి టమాటాలు యాడ్ చేయటం వల్ల చింతకాయ పచ్చడి అంత వేడి ఉండదు, బాగా పచ్చడి అనేది గుజ్జు గుజ్జుగా ఉంటుంది. ఇప్పుడు చూడండి, వీడియోలో చూసిన విధంగా విత్తనాలు అందులో ఉన్న ఈనెలు కూడా శుభ్రంగా మనకి వస్తున్నాయి. ఇలా ఏరుకొని ఈ పచ్చడిలో ఉన్న విత్తనాలు ఈనెలు మొత్తం వేరి తర్వాత మనం పచ్చడిని రుబ్బుకోవాలి. దీనికోసం తీసుకున్న టమాటాలని శుభ్రంగా వాష్ చేసుకొని ఒక పొడి క్లాత్తో శుభ్రంగా తుడుచుకొని ఫ్యాను గాలికి ఒక గంట సేపు ఆరనివ్వండి. ఆరనిచ్చిన తరువాత వీటిని మనం పచ్చడిలో వేసుకోవాలి. ఇప్పుడు చూడండి, నేను పచ్చడిని ఇత్తులు ఈనెలు తీసిన తర్వాత నా పచ్చడి అంతా ఎలా ఉందో ఇలా ఈ విధంగా పచ్చడి అంతా రెడీ చేసి పెట్టుకోవాలి. పచ్చడి రెడీ చేసుకున్న తర్వాత ఈలోపు మనకి టమాటాలు శుభ్రంగా ఆరిపోయాయి. టమాటాకి ఇక్కడ మధ్యలో ఉన్నది వీడియోలో చూపించిన విధంగా ఆ మధ్యలో ఉన్న పార్ట్ను తీసేసి నాలుగు భాగాలుగా టమాటాను కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని పచ్చడిలో వేసుకోవాలి. పచ్చడిలో టమాటాలు వేయటం వల్ల వేడి తగ్గుతుంది అని మా అత్తగారు వాళ్ళ అమ్మగారు ఈ టిప్పు నేర్పించారు. మా అత్తగారు కూడా ఇదే విధంగా పచ్చడి పడతారు. గ్రైండర్లో కొంచెం కొంచెం చింతకాయ పచ్చడి వేస్తూ రుబ్బుకోవాలి. గ్రైండర్లోనే కాదు, మిక్సీలో కూడా వేసుకొని రుబ్బుకోవచ్చు, రోట్లో వేసి తొక్కుకోవచ్చు. చింతకాయ పచ్చడి జిగురు జిగురుగా ఉంటుంది. మధ్య మధ్యలో కదుపుకుంటూ మాత్రం రుబ్బుకోవాలి. పచ్చడి ఒక పది నిమిషాలు మెదిగిన తరువాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న టమాటాలను కూడా యాడ్ చేసుకోవాలి. ఒక్కొక్క టమాటా యాడ్ చేసుకుంటూ రుబ్బుకోవాలి. ఇలా టమాటాలు కూడా కొంచెం మెదిగిన తరువాత ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల శనగ నూనె కానీ సన్ఫ్లవర్ ఆయిల్ కానీ వేయటం వల్ల పచ్చడి చాలా రుచిగా ఉంటుందండి. బాగా పచ్చడి అంతా కలిసేలాగా మధ్య మధ్యలో కదుపుకుంటూ రుబ్బుకోండి. ఇందులోకి స్పూన్ మెంతుపిండి కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇదే స్టేజ్లో పచ్చడి మొత్తం బాగా ఈవెన్గా కలిసిపోతుంది ఈ స్టేజ్లో యాడ్ చేయటం వల్ల. ఇందులోకి ఒక స్పూన్ వరకు సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నానండి. ఎందుకంటే టమాటాలు ఒక మూడు వందల యాభై గ్రాములు యాడ్ చేసాం కదా, దానికోసమని ఒక స్పూను సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడైతే పచ్చడి మెదిగిపోయింది, చూసారా కదా.
మెదిగిన తర్వాత పచ్చడి మనం వేరే కంటైనర్లోకి స్టోర్ చేసేసుకోవటమే అండి. పచ్చడి ఎప్పుడు స్టీల్ వాటిల్లోకి స్టోర్ చేయొద్దు, రస్ట్ చేరి పచ్చడి పాడైపోతుంది. పచ్చడి ఎప్పుడు స్టోర్ చేసినా గాజు సీసాలో కానీ లేదా జాడీలో కానీ పెట్టుకోవాలి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇచ్చే లైక్ మా లాంటి కొత్త వాళ్ళకి ఎంతో ఎనర్జీగా ఉంటుందండి. Thank you for watching the video.